జై సద్గురు బ్రహ్మరాజుకు జై. విరాటు పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి జై. ముడుమాల సిద్ధయ్య గారికి జై. సమస్త సద్గురులకు జై. గురురు బ్రహ్మ గురురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. తస్మై శ్రీ గురువే నమః. నాదు తల్లిదండ్రి నా గురువు దేవునకు ముందుగా వందనముల్ పొందు పరసే నాదు హృదయమందున మరువకుందును మద్గురు శ్రీ సత్యయాఖ్య కర్మ నంటక చేసి కాశీమును కడతేర్చిన కరుణమూర్తి నీకిది నా వందనములు. వందేయం గురుపాద పద్మములకు వందేయం గురుబోధ చరిత్ర సంగ్రహమునకు వందేయం వాగ్మాన సృసేణికి వందే గురునామమునకు వందనామయ్యా. సభకు సద్గురువులకు వందనామయ్యా. వందనామిదే గునుడి వందిత గురులారా. బంధ మోక్షమూలానే సంధి తెలిపిన మీకు వందనం విధి బ్రహ్మ విద్యా సాంప్రదాయక గురువులారా. వందనము గురు భక్త బృంద వందిత పరిపూర్ణులారా వందనామయ్యా. సభకు సద్గురువులకు వందనామయ్యా. శ్రీధర శివరామ దీక్షిత కంబాలూరి యప్ప బ్రహ్మం సీతారామ పరశురామ భాగవత కృష్ణ దేశికేంద్ర పీల్కాను లక్షణార్య అవధూత వెంకటేశ్వరార్య భూమానంద హనుమంతార్య పొన్నాల రాజయోగేంద్రం శ్రీ దయానంద షేక్ బురహానుద్దీన్ శ్రీ నిజానంద మెట్టపల్లి సత్యనారాయణ సద్గురు ప్రభు మహారాజుకు జై. శ్రీధర శివరామ దీక్షిత కంబాలూరి అప్ప బ్రహ్మం మోతీని పాష రాజయోగేంద్రం హుసేన్ అలీషా కాదరం కాదరమస్తాను రాజయోగేంద్రం బోధానంద అబ్బాసు రాజయోగి శ్రీ దయానంద షేక్ బురహానుద్దీన్ శ్రీ నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ సద్గురు మాతా చంద్రమామ సమేత రాజయోగి స్వగురు పరమగురు పరమేష్ట గురు సద్గురు జగద్గురు నిజగురు పరిపూర్ణ గురు పరబ్రహ్మణే నమః. ధ్యాయామి జ్ఞానం సమర్పయామి. ఈ సభ అధ్యక్షుల వారికి, ఈ సభ వేదికను అలంకరించిన పెద్దలకు, ఈ సభ మరి సభలో కూర్చున్న ఆసీనులందరికీ, గురుభక్త మండలికి అందరికీ నా యొక్క జయగురులు అర్పిస్తూ, మరి మానవ జన్మ ఎత్తిన ప్రతి మనిషి కూడా మార్గాన్ని కనుక్కోవాల్సిన అవసరం ఉంది. మానవుడు సేయబూనిన దానినిలో తిరిగి సేయదగునని మదిలో నేనెరిగి నీకు చెప్పిది పూనమరుసు బుట్టదేనే పోనే నీ మనసు రుసి బొట్ట పూనో నీ మనసు రుసి బుట్టితే పూనో నీ మనసు నేనేమి అనబోతే నీకేమి దోసునో లేనే నీటోరామో లేకుండోటే లెస్స పోనే నీ మనసు రుసిబోటితే పూనో నీ మనసు. మానవుడై పుట్టిన తర్వాత మానవుడు ఏం చేయాలంటే భుక్తి, ముదగాలి జీవుడికి భుక్తి కావాల, తర్వాత మధ్యలో భక్తి కావాల, తర్వాత ముక్తి కావాల. మూడు మార్గాల్లో పయనించాలి మానవ జన్మెత్తిన ప్రతి మానవుడు. ఎందుకంటే ఈ ప్రపంచంలో 84 లక్షల జీవ ఉపాధుల్లో ఉన్న అన్ని ఉపాధుల కన్నా అధికమైంది మానవ ఉపాధిలో ఉన్న జీవుడు చాలా శ్రేష్టవంతం కలిగిన వాడు, విశిష్టత తీసుకునేవాడు. వీరికి 5 తెలివులు ఉన్నాయి, మానవుడికి 5 తెలివులు ఉన్నాయి. ఈ ప్రకృతిలో తెలివులు మొత్తం కూడా వృక్షాలకి ఒక తెలివే ఉన్నది. భూమిలో సారాయం పీల్చుకొని పండ్లు పండటం, కాయలు కాయటం. రెండవది రెండు తెలివులు కలిగినవి జలచరములు. అవి నీళ్ళల్లో ఆహారాన్ని స్వీకరిస్తే సంతానం కంటే వాటికి రెండు తెలివులు ఉన్నాయి. పక్షులకి మూడు తెలివులు ఉన్నాయి. అవి ఆహారం స్వీకరిస్తే మరి సంతానం కంటే తన గూడు ఎక్కడుందో తెలుసుకునే తెలివి ఉన్నది. వాటికి మూడు తెలివులు ఉన్నాయి. పశువులకి నాలుగు తెలివులు ఉన్నాయి. ఆహారం స్వీకరిస్తే సంతానం కంటే తన ఇల్లు ఊరు ఎంత ఉన్నా కూడా తన ఇల్లునే కనుక్కొని ఆ ఇంటికి వెళ్తుంది. హై ఇటు దిగిరా అంటే మళ్ళీ తిరిగి వచ్చే తెలివి ఉన్నది. నాలుగు తెలివులు ఉన్నాయి. ఈ నాలుగు తెలివులున్న ఉపాధులన్నీ పరోపకారం చేస్తాయి. తన ప్రాణాలు ఇస్తూ మానవులకి పరోపకారం చేస్తాయి. ఇక మానవుడికి 5 తెలివులు ఉన్నాయి. ఒకటి శబ్దము, 2 శరిశ, 3 రూపము, 4 వాసన రుచి, 5 గ్రంథం. శబ్ద, స్పర్శ, రూప, రస, గంధం అనేవి ఈ 5 విషయ ఇంద్రియాలు ఈ మానవుడికి ఉన్నాయి. 5 తెలివులు ఉన్నాయి. అహంకారం ఎక్కువ ఉంది, అజ్ఞానం ఎక్కువ ఉంది. నేను అనే ఒక అహంకారము, నాదని ఒక స్వార్థము, నా వాళ్ళనే మమకారం, ఈ మూడులో బందీ అయిపోయాడు మానవుడు. ఈ మానవుడు చేసే పని ఏంటి అంటే ఈ 3 పనులకు వచ్చిండు. పంట, వంట, తింట, ఉదయం పెంట. ఈ 4 పనులకే ఉపయోగపెట్టుకుంటున్న ఈ శరీరాన్ని. ఈ శరీరము సామాన్యమైనది కాదు, కొనుక్కుంటే దొరికేది కాదు, అంగట్లో అమ్మేది కాదు. ఇంత ఇలుకల శరీరం కోట్లు పెట్టి కొనుక్కున్నట్టు దొరికేది కాదు. అలాంటి ఇలుకల శరీరం తీసుకుని మానవుడు ఏం చేసిండు? మాయలో పడి నేనైన అహంకారం చేత, నాదనే స్వార్థం చేత, నా వాళ్ళనే మమకారం చేత మూడిట్లో బందీ అయిపోయాడు. మరి ఈ బంధం ఎట్ట వదిలిద్ది? జననము మరణము అనే బంధము అన్నిటికీ ఉంది, కానీ తప్పించుకోవడానికి మానవుడికి ఒక్కడికి ఉంది అవకాశం. మానవ ఉపాధిలో ఉన్న జీవుడికే అవకాశం ఉంది, ఇతర జీవులకి లేదు. పశువులకి అడ్డంగా ఉంది ఎన్నుపూస. అన్ని జీవులు చూడండి ఎన్నుపూస అడ్డంగా ఉన్నాయి. మానవుడికి నిలువుగా నిటారుగా ఉంది. నిజాన్ని తెలుసుకునే అవకాశం ఉంది, తన స్వరూప స్వస్థాన స్వభావాన్ని తెలుసుకునే అవకాశం ఉంది. ఈ 5 తెలివిలు కలిగినప్పుడు అతిక తెలివితోటి నాది నేనని పోరాడుతాను, కానీ అసలు నేను ఎవరిని, నేను ఎక్కడి నుంచి వచ్చినా, నేను ఇక్కడే ఉన్నా, రేపు ఎక్కడికి వెళ్తున్నా, గమ్యం ఏంటి, నా వాళ్ళు తాతలు తండ్రులు ముత్తాతలు పోయారు, నేను కూడా వెళ్తాను, అసలు నా అడ్రస్ ఏంటి అని తెలుసుకున్నవాడు, ఆ సంకల్పం వచ్చినవాడు గురువుని చేరతాడు. మంచిదే ఎత్తుకని గురువుని చేరతాడు. గురువుని చేరిన తర్వాత తనకి ప్రశ్న వచ్చిన తర్వాత తనకి ఎట్లా అని విచారణ వచ్చినప్పుడు ఇది తెలుసుకోవాలని ప్రయాణం చేస్తాడు, గురువుని చేరతాడు. గురువుని చేరినప్పుడు ఆ గురువుగారు అందుకనే ఏమని వేయగలడు, గురువు లేని విద్య కూడా దెవనికైనా అదునుకైనా నభకైనా తాళంబు చెవిలేక తలిపెట్లు వచ్చురా విశ్వదాభిరామ వినురవేమ. గురువు కావాల్సింది వచ్చింది. గురువు అంటే ఎవరు?
ప్రథమంలో మనకి తల్లి గురు, తర్వాత తండ్రి, తర్వాత దైవాన్ని దర్శనం చేసేవాడు గురు. తల్లి తండ్రి గురువు దైవం అన్నారు. దైవాన్ని దర్శనం చేసేవాడు గురువు కాబట్టి అప్పుడు గురువుని చేరితే నీ దేహము ఒక దేవాలయము, ఈ దేహంలో దేవుడు ఉన్నాడు, ఈ పరమాత్మ ఈ ప్రకృతి ఉపాధుల ఆధారం ఉంది, ఈ పరమాత్మ పక్క పోతే ఇది మరి పడిపోతుంది, ఇది ఒక యంత్రం, ఈ యంత్రంలో ఒక మంత్రం నడుస్తుంది నాయన, ఆ మంత్రమేరా ఇందాక అన్నారు కదా, ఆహా బ్రహ్మాండమైన ఆది మంత్రము మా బ్రహ్మము గారు చెప్పినదే పెద్ద మంత్రము. ఆ ఆది అంటే సృష్టిలో సర్వజీవులు యందు రెండక్షరాల మంత్రము ఏది జరుగుతుందో అది సృష్టిలో సర్వజీవుల యందు ఉన్నది, అదే పెద్ద మంత్రం. ఆ మంత్రం లేకపోతే ఏ యంత్రం కదలదు. ఆ మంత్రం ఉంటేనే సప్తకోటి మహామంత్రాలు చదువుతాం, ఎన్నో వ్యవహారాలు చేస్తాం. ఆ మంత్రం పక్కకు పోయిందనుకో, రెండు అక్షరాల మంత్రము, ఇది పడిపోతుంది. మంత్రము పక్కకు పోతే దేహం పడిపోతుంది. కాబట్టి ఈ యంత్రము మంత్రము తెలుసుకొని గురువుని చేరి తన నిజస్వరూపాన్ని తెలుసుకొని ముక్తికి మార్గం కనుక్కోవటమే మానవ జన్మ శ్రేష్టత్వం. మానవుడు ఐదు తెలివిలు కలిగిన వాడు అజ్ఞానం చేత, నేను అనే అహంకారం చేత గురువుని చేరక గుర్తు తెలుసుకోలేక చాలామంది ఆగమవుతారు. కాబట్టి అందుకనే మానవుడు సేయ బూనిన దాన్ని, ఈ శరీరం సామాన్యమైనది కాదు. ఈ శరీరం వచ్చినందుకు మానవ జన్మ మిత్రుడికి మార్గం తెలుసుకున్నట్టుండు. మానవుడు సేయ భూనిన దానినిలో తిరిగి సేయదగునని మదిలో నేనెరిగి నీకు చెప్పితి పూనము రుచి పుట్టితేని పోని నీ మనసు, రుచి పుట్టాకపోతే పోని నీ మనసు, నేనేమి అనపోతే నీకేమి దోసును, లేని నిట్టూరము లేకుంటే లెస్సా పోని నీ మనసును. అంటే నేనేదో చెప్తున్నాను అనుకోబాకండి, నేను గురువుని చేరి ఆశ్రయించాను, గురుధర్మాన్ని తెలుసుకున్నాను. మనం ఈ మార్గాన్ని పోతే ఈ జననము, జన్మ దుఃఖం, జరా దుఃఖం, జాయా దుఃఖం, సంసార సాగర దుఃఖం పునః పునః అని శృతి చెప్పినట్టుగా మరి పుట్టుట చచ్చుట పుట్టుట బౌరాగ బంధంలో ఉన్నాము. ఈ బంధం విముక్తి చేసే సద్గురువులు చేరి నాలుగు శుశ్రూషలు చేసి ధర్మాన్ని తెలుసుకోమని సెలవిస్తున్నారు. నాలుగు శుశ్రూషణములే, నాలుగు శుశ్రూషణములు లోలత గావించుకొను సులోకాతీతం బాలోకించి గురునిసే ఈ లోకము జోలె విడవో వింతే సాలన్నా, నీతో కూడా ఇది మరువా కన్నా, కిలో తెలియని చదువు చాలా చదివెందుకో సాలించి నీ వీటి కిలో తెలిచితివేనే చాలు చాలన్నా, నీతో కూడా ఇది మరువా కన్నా.
నాలుగు శుశ్రూషణములు చేస్తే గురువుకి మొదగాలి అంగ శుశ్రూష, తర్వాత స్థాన శుశ్రూష, తర్వాత భావ శుశ్రూష, తర్వాత ఆత్మ శుశ్రూష. ఈ నాలుగు శుశ్రూషలు, అంగ శుశ్రూష అంటే ఏంటి? గురువుగారు ఇంటికి వచ్చినప్పుడు శిష్యులు మా నాయనగారితో ఆప్యాయతతో పోయి చేతిలో ఉన్న లగేజ్ తీసి పక్క పెట్టి వారి పాదాలు కడగటం అంగ శుశ్రూష. స్థాన శుశ్రూష అంటే మన ఇంట్లో కుర్చీ ఉందో, మంచం ఉందో, సాపు ఉందో మన శక్తి కొద్దిగా గురువుగారిని ఆసీనులు చేయటం, అది స్థాన శుశ్రూష. అప్పుడు నమస్కారం చేసి కూర్చొని మరి భావ అంటే నాయన మరి భక్తు గురుభక్తు మన బాగున్నారా, అమ్మ బాగుందా, అందరూ బాగున్నారా, యోగక్షేమాలు తెలుసుకోవటం బాగు. ఆత్మ శుశ్రూష అంటే తనలో ఉన్న ఆత్మ సర్వాన్ని తెలియదు కాబట్టి ఆత్మస్వరూపం నా సద్గురువు అని తెలుసుకొని అందరిలో ఉన్న నమాత్మ సర్వభూతాత్మ అని ఎరిగిన వాడు కూడా ఆ గురుగారిని నమస్కారం చేయడం. ఈ నాలుగు చేసుకుంటే ఆయన చెబుతుడు సాంఖ్యం చెబుతుడు అంగ శుశ్రూష చేసినది. స్థాన శుశ్రూషానికి నీలో ఉన్న తారక మంత్రాన్ని తెలియజేస్తాడు. ఇట్లా నాలుగు వీటికి సాంఖ్యము, తారకము, అమనస్కము, పరిపూర్ణం నాలుగు భాగాలు బిట్లు ఉన్నాయి. నాలుగు భాగాలు కూడా నాలుగు విధాలుగా గురువు తీర్చిదిద్దుడు శిష్యుని. మరి నేనన్నా అహం భావాలు కదా, ఎక్కడ పోయినా అహం చావద్దు, గురువు దగ్గర చచ్చింది. అహం అంటే నేనే, నేననేదే బ్రహ్మము. ఈ బ్రహ్మమే సృష్టికి మూలము. భూమి ఎందున్నది బ్రహ్మమే, నేల ఎందుంది బ్రహ్మమే, అగ్ని యందు ఉంది బ్రహ్మమే, గాలి యందు బ్రహ్మమే, ఆకాశమందు బ్రహ్మమే. ఈ ఐదు భూతాలకి నేనే ఆధారం, ఆత్మస్వరూపుణ్ణి. ఆత్మ అంటారు, బ్రహ్మం అంటారు, ఇంకా పెద్దల పైకి తెలిసిన తర్వాత దీన్ని వెరుక అంటారు, రకరకాల మాట్లాడతారు, భాషలు ఎన్నో ఉన్నాయి, భావం ఒకటే. అది నేననేది భ్రాంతి చేత బ్రహ్మాండాన్ని నిర్మించే ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథివీ, ఐదు భూతాలకి ఐదు దేవతలు. ఇందాక అన్నయ్య గారు అండు, దేవుళ్ళు మనం సెలవు పెడితే కుదిరింది కానీ దేవుళ్ళు సెలవు పెడితే కుదరదు అన్నారు. ఎందుకని అన్నారు అంటే మానవ ఉపాధిలో ఉన్న జీవుడికున్న స్వతంత్రం, విచక్షణ జ్ఞానం తెలుసుకోవడానికి దేవతలుగా అవకాశం లేదు. వాళ్ళు నియమిత దేవతలుగా నిర్మించి వాళ్ళకు డ్యూటీలు పెట్టిండు. ఆకాశానికి సదాశివుడు, వాయువుకి శివుడు, అనాహతంలో రుద్రుడు, నాభిస్థానంలో విష్ణువు, మరి లింగస్థానంలో బ్రహ్మ, గుదస్థానంలో గణపతి. ఈ ఐదుగురు ఆరుగురు దేవతలు దేవుడు పనిచేస్తుంటే దేవుడిని ఆడపిల్ల దొరుకుతుడు. కాబట్టి దేవుడు తలనోలుండగా భావింపలేక పెక్కు బాధలు పడుతు అన్నారు. దేవుడిని తెలుసుకోవాలంటే గురువు కావాలి. గురువు లేకుండా నువ్వు ఎన్ని చేసినా దానికి తగిన ఫలితము పుణ్యం వస్తే గుళ్ళు గోపురాలు తిరిగి పూజలు పురస్కారాలు కొబ్బరికాయలు కూడా మాత్రం మనం కామ్య కోరికలు, కోరిక లేకపోతే దేవుడి కాడికి ఎందుకు పోతాం? కోరికలు ఉంటే పోతాం. కొట్టేది 100 రూపాయల పని, కోరేది లక్షల కోరికలు. అవి అయ్యిద్దో కాదో తెలియదు. కాబట్టి మానవుడు స్వార్థపురుడు, స్వార్థంతో పోతుంది. ఎందుకనే మహానీయులు ఎల్లయ్య
ఎల్లయ్య గురుస్వామి.
ఎల్లయ్య గురుస్వామి గారు మరి ఎంతో శ్రమ, ఎంత పెద్ద ఎత్తున బృహత్తమైన కార్యం మొదలుపెట్టి మనందరినీ పిలిపించి వినండి తినండి అని అన్నీ సంతోషం చేసిన ఆ మానుభావుడికి నా ద్వాదశ చెబుతూ మరి సెలవు తీసుకుంటున్న. జై సద్గురు బ్రహ్మరాజుకు జై.
మరి అఖండానంద షేక్ ఖాసిం గారు మరి భాగవత కృష్ణ ప్రభులు వారు రచించినట్టు ఒక కందార్థానికి చాలా చక్కగా వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని అందించారు. మానవుడు చేయబూనిన దానిని లోతెరిగి చేయదగునని మదిలో నేనెరిగి నీకు చెప్పితి, పూనుము రుచిబుట్టదేని పోనీ నీ మనసు, రుచిబుట్టితే పూను నీ మనసు, నేనేమి అనబోతే నీకేమి దోచును, లేని నిష్ఠూరము లేకుండుటే లెస్స, పోనీ నీ మనసు, రుచిబుట్టితే పోను నీ మనసు. అంటే ఇక్కడ ఒక గురువు ఒక సాధకుడికి, ఒక శిష్యుడికి చెప్తున్నారనమాట. నాయనా, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి మానవుడు కూడా ఆచరించడానికి యోగ్యమైనటువంటి అంశాలు మాత్రమే మేము తెలియచేస్తున్నాం. ఎందుకంటే మీకు కష్టమైద్దనో లేకపోతే మీకు చేతకాకనో వదిలేయొచ్చు, కానీ ఇది ప్రతి మానవుడు కూడా ఆచరించదగినటువంటిది, ఆచరించడానికి వీలైనటువంటిది. అది మేము ఆచరించి మీకు చెప్తున్నాం, మేము ఆచరించి మీకు చెప్తున్నాం. మీరు ఆచరిస్తే మీకు కూడా అది సాధ్యమవుతుంది, మీరు కూడా ఆ యొక్క ఉన్నత శిఖరానికి చేరుకోవచ్చు అనేటువంటి అంశాన్ని ఇక్కడ సూచించటం అనేటువంటిది జరిగింది. కాకపోతే ఏంటంటే మనం ఆచరిస్తే మనకు ఆ ప్రయోజనం అనేటువంటిది తెలుస్తుంది. అర్థమైందమ్మా? అందుకే ఇంత విలువైనటువంటి మానవ జన్మను మనం చాలా చక్కగా వినియోగించుకొని ఆ లక్ష్యాన్ని చేరుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మానవ జన్మం మహావరం ఇది మళ్ళీ మళ్ళీ రాదురా. మానవ జన్మం మహావరం ఇది మళ్ళీ మళ్ళీ రాదురా. అంటే ఈ మానవ జన్మ ఒక వరం మనకు లభించడం అంటే ఏంటి? ఒక వరం. మరి అలాంటిది మనకు లభించినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకో. మళ్ళీ ఇలాంటి జన్మ వస్తుంది అనేటువంటి గ్యారంటీ లేదు. ఎందుకంటే మనం దీన్ని సరిగా వినియోగించుకోలేదని అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయనకు సమాధానం చెప్పాలి. ఎవరికి? ఇది ఇచ్చిన ఆయనకి. అవునా కాదా? ఇప్పుడు సపోజు ఈ మైక్ ఇచ్చారు ఎల్లయ్య గారు మాట్లాడమని, మనం మాట్లాడుతున్నాం, వెళ్ళేప్పుడు ఎల్లయ్య గారికి thanks చెప్పొద్దు ఈ మైక్ ఇచ్చినందుకు, అవునా కాదా? మరి అలాగే ఇప్పుడు మనం బస్సు ఎక్కామనుకోండి, కాళ్ళు నొప్పులు వేస్తున్నాయి, నిల్చున్నాం, ఎవరైనా సీట్ ఇచ్చారనుకోండి thanks అంటవా లేదా? మనం వెళ్ళేది 10 నిమిషాల దూరం, వెళ్ళేది ఎంత? 10 నిమిషాల దూరానికే thanks అంటాం, అవునా కాదా? మరి అట్లాంటిది ఈ శరీరాన్ని ఇచ్చినటువంటి ఆయనకు thanks చెప్పాలా వద్దా?
హార్ట్ ఇచ్చినటువంటి ఆయనకు thanks చెప్పాలా వద్దా? మరి మంచి ఊపిరితిత్తులు ఇచ్చారు, మంచి లివర్ ఇచ్చారు, మంచి కిడ్నీలు ఇచ్చారు, మంచి కళ్ళు, మంచి చెవులు, మంచి బ్రెయిను, మంచి న్యూరో సిస్టమ్, ఇవన్నీ ఇచ్చారు కదా పరమాత్మ. మరి ఇవన్నీ ఇస్తే మరి వారికి thanks చెప్పాలా వద్దా? ఎంతమందిని thanks చెబుతాం? ప్రతిరోజు లేవగానే thanks చెప్పాలా. మనల్ని ఆయనే నిద్ర లేపాలంట. ఎవరు లేపాలా? ఆయన లేకపోతే ఏమైంది?
పీనుగైతే
నీకు ఇంతే సంగతి. అందుకనే మనం నిద్ర మేల్కోగానే పరమాత్మ నేను ఈరోజు మీరు జీవించేట్లుగా చేసినందుకు మీకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈరోజు నన్ను జీవించేట్టు చేశారు కాబట్టి నాకు ఏ అయితే కర్తవ్యాన్ని మీరు నిర్దేశించారో ఆ కర్తవ్యాన్ని నెరవేర్చడం కోసం నా జన్మను ఈరోజు నేను సద్వినియోగం చేసుకుంటాను అని చెప్పి పరమాత్మకు కృతజ్ఞతలు చెప్పాలి. మనం రోజు చదివే మేలుకొలుపులు అయ్యే. ఇప్పుడు ఉదయం ఇందాక విజయలక్ష్మి గురువు గారు అమ్మవారు చదివారు కదా, మేలుకొలుపులు, ప్రార్థన, సుప్రభాతం అవన్నీ చదివారా లేదా? అవన్నీ అర్థం అదే అన్నమాట. అర్థమైందమ్మా? ఏమని చదువుతారు? మేలుకొనుమా మేలుకొనుమా మేలుకొనుమయ్యా మానవుడా లేలే మేలుకొనుమయ్యా, మానవ జన్మంబుకొచ్చి మరచి నిద్రను చెందుచున్నా, మానవ జన్మంబుకొచ్చి మరచి నిద్రను చెందుచున్న మానవుడా లేలే మేలుకొనుమయ్యా. అర్థమైందా? ఈ పాటలు చదువుతారు కదా, ఇప్పుడు నిద్రపోయేప్పుడు లేపడానికి చదువుతారా, లేచిన వాళ్ళు చదువుతారా? ఇప్పుడు సుప్రభాతం చదవాలంటారు. సుప్రభాతం చదువుతాం కదా, కౌసల్య సుప్రజ రామ చదువుతాం కదా. ఎప్పుడు లేచాక చదువుతామా, నిద్రపోయే వాళ్ళని లేపడానికి చదువుతామా? లేచాకే కదా. మరి లేచాక ఇంకా ఎవరిని లేపడం కోసం చదవాలా?
ఆయన లేపడానికి మనం
మానవ జన్మంబుకొచ్చి మరచి నిద్రను చెందుచున్న మానవుడా లేలే మేలుకొనుమయ్యా. ఎవరినో మేలుకొల్పాలంట, ఎవరో ఎక్కడో నిద్రపోతున్నారంట, మనమైతే కాదుగా. మరి ఎవరినో నిద్ర లేపడం కోసం మనం ఎందుకు చదవాలా? కాదనకుండా మన కోసమే అయ్యి ఉంటుంది ఇది మన కోసమే అయ్యి ఉంటుంది. మన కోసం ఏముంది? మనం ఎక్కడ నిద్రపోతున్నాం? మనం అజ్ఞానం అనేటువంటి నిద్రలో ఉన్నాం.
దిగుతుంది.
మనం అజ్ఞానం అనేటువంటి నిద్రలో ఉన్నటువంటి మనల్ని మేల్కొల్పటం కోసం గురువుగారు చేసేటువంటి ఆ యొక్క ప్రయత్నమే ఈ మేలుకొలుపు. అర్థం?
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి.
అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.